నమస్కారం అండి. అవనిగడ్డ నియోజకవర్గ షాడో ఎమ్మెల్యే వాళ్ళ ఇంటి దగ్గర ఈరోజు వాలంటీర్లతో సమావేశం ఏర్పాటు చేసినట్లుగా తెలిసింది మాకు. వాలంటీర్లందరిని చేత కూడా మూకుమ్మడిగా రాజీనామాలు చేయిస్తామని, అందుకోసమే సమావేశం ఏర్పాటు చేశారని తెలిసింది. వాలంటీర్లందరికీ కూడా చేసే విజ్ఞప్తి ఏంటంటే, అవనిగడ్డ నియోజకవర్గంలో వాలంటీర్లు అనేవాళ్ళు ఎవరైనా సరే అధికార పార్టీకి భయపడాల్సిన అవసరం లేదు, ఎమ్మెల్యేకి షాడో ఎమ్మెల్యేకి భయపడాల్సిన అవసరం లేదు. మీరు స్వచ్ఛందంగా రాజీనామా చేయాలనుకుంటే మాత్రమే రాజీనామా చేయండి, వారికి భయపడి మాత్రం రాజీనామాలు చేయొద్దు. ఈ విషయంలో మీకు ఎటువంటి సహాయ సహకారాలు అందించాలన్నా అవనిగడ్డ నియోజకవర్గ జనసేన పార్టీ తరఫున మేము సిద్ధంగా ఉన్నాం. రాజీనామాలకి ఎవరైనా సంతకం పెట్టకపోతే వాళ్ళ వాలంటీర్ సంతకాన్ని ఈ అధికార పార్టీ నాయకులే పెట్టేసి మూకుమ్మడి రాజీనామాలని చెప్పి అధికారులకు ఇవ్వటానికి ప్రయత్నం చేస్తున్నారు. దయచేసి అలా ఎవరిదైనా సరే సంతకం మీకు సంబంధం లేకుండా, మీ ప్రమేయం లేకుండా వాళ్ళు ఎవరైనా కనుక ఫోర్జరీ చేసి పెడితే పోలీస్ స్టేషన్లో కేసు నమోదు చేద్దాం, ఎన్నికల కమిషన్కి ఫిర్యాదు చేద్దాం. ఈ విషయంలో మీతో పాటు సపోర్ట్గా ఉండటానికి మేము సిద్ధంగా ఉన్నాం. దయచేసి అందరూ కూడా అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఐదు సంవత్సరాల పాటు గాడిద చాకరీ చేయించుకున్నటువంటి ఈ వైసీపీ ప్రభుత్వం, ఈ జగన్మోహన్ రెడ్డి గారు మీకు ఐదు వేలతో మాత్రమే మీ గౌరవ వేతనాన్ని పరిమితం చేశారు. కానీ చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే అనౌన్స్ చేశారు, మీ గౌరవ వేతనాన్ని ఐదు వేల నుంచి పదివేల రూపాయలు పెంచుతాం మేము ప్రభుత్వంలో స్థాపించగలిగితే, అధికారంలోకి వస్తే వాలంటీర్ల యొక్క గౌరవ వేతనం ఐదు వేల నుంచి పదివేలకి పెంచుతామని చెప్పి చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేస్తున్నారు. ఇప్పటికే రాష్ట్రంలో అన్ని సర్వేలు కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి రాబోతుందని, జనసేన, టీడీపీ, బీజేపీ పార్టీలే రేపొద్దున అధికారంలోకి వస్తున్నాయని చెప్పుంచారు. మీరు అర్థం చేసుకోవాలి, మన పార్టీ అంటే మన కూటమి పార్టీ అధికారంలోకి రాబోతా ఉంది, ప్రభుత్వాన్ని స్థాపిస్తాం, తప్పకుండా వాలంటీర్ల యొక్క గౌరవ వేతనాన్ని పెంచుతారు. మీరు ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకోండి. వీళ్ళకలాగా వాడుకుని వదిలేయటం కాదు. దయచేసి ఎవరైనా ఇష్టం లేకుండా మీ సంతకాల వాళ్ళు కనుక పెడితే మా దృష్టికి తీసుకురండి. మీరు ఎక్కడ కంప్లైంట్ చేయాలో మీరు కంప్లైంట్ చేద్దరు, కానీ మీ వెనకాల మేము సపోర్ట్గా నిలబడతాం. స్వచ్ఛందంగా చేయాలనుకున్న వాళ్ళు చేసుకోండి, దానికి ఎలాగో ఆ చేసుకున్న వాళ్ళు ఇంటికి వెళ్ళిపోతారు. రేపు పొద్దున మళ్ళీ మీకు వాలంటీర్ జాబ్ రాదు, వేరేది ఎత్తుక్కోవాల్సిన పరిస్థితి వస్తుంది మీకు. ఈ విషయాన్ని అందరూ పరిగణలో తీసుకుని ముందడుగు వేయాలని కోరుకుంటా ఉన్నాం.